నమస్తే ఆచార్యజీ. ఈ రోజుల్లో అందరినీ వెంటాడుతున్న ఒక పెద్ద భయం FOMO, fear of missing out. దాంతోపాటే ఈ బకెట్ లిస్టులో మేనిఫెస్టేషన్లు లాంటివి కూడా వచ్చేస్తున్నాయి. ఉదాహరణకు నాకు కూడా అన్ని పుస్తకాలు చదవలేకపోతున్నానేమో, అన్ని విషయాలు తెలుసుకోలేకపోతున్నానేమో అనే ఒక భయం ఉంది. సార్, ఈ భయాన్ని ఎలా ఎదుర్కోవాలి?
చూడండి, ఏదైనా కోరుకోవాలంటే ముందు అది అర్థవంతంగా ఉండాలి. రెండోది, అది సాధ్యమయ్యేది అయి ఉండాలి. అసలు ఇది అర్థవంతమేనా? పోనీ ఒకవేళ విశ్వం అనంతం అనుకుంటే అసలు పూర్తి జ్ఞానాన్ని పొందడం సాధ్యమేనా? కాదు కదా. కాబట్టి ఇది అర్థవంతమూ కాదు, సాధ్యమూ కాదు. మరి దేని గురించి ఏదో మిస్ అయిపోతున్నామనే భయం? జీవితం చాలా పరిమితం. కానీ ఒక పుస్తకం చదవడమంటే అది మీ విలువైన సమయాన్ని వెచ్చించడమే. ఒక పుస్తకం పూర్తి చేయడానికి కనీసం కొన్ని రోజులు, ఒక్కోసారి వారాలు లేదా నెలలు కూడా పడుతుంది. చూడండి, అన్ని పుస్తకాలకు మీ సమయాన్ని ఇచ్చేంత విలువ ఉండదు. ఒకవైపు అనవసరంగా ఫోన్ స్క్రోల్ చేస్తూ టైం వేస్ట్ చేయడం ఎంత తప్పు, మరోవైపు పనికిరాని పుస్తకాలు చదవడం కూడా అంతే టైం వేస్ట్. కాబట్టి జ్ఞానం అనేది తనంతట తానుగా మీకు ఉపయోగపడదు. అది మీరు దేనికోసం చదువుతున్నారనే దాని మీద ఆధారపడి ఉంటుంది. ప్రతి విషయం తెలుసుకోవాల్సిన అవసరం లేదు. అన్నీ తెలుసుకోదగ్గవి కూడా కావు. చూడండి, మొట్టమొదటగా మిమ్మల్ని మీరు ఒకసారి ఇలా అడగాలి: తెలుసుకోవాలని అంతలా తపన పడుతున్నది ఎవరు? అసలు ఈ తెలుసుకునేవాడు, ఈ నోవర్ ఎవరు? అతను ఇన్ని విషయాలు ఎందుకు తెలుసుకోవాలనుకుంటున్నాడు? ఆ నాలెడ్జ్తో అతను ఏం చేస్తాడు? అసలు ఈ తెలుసుకోవాలనే కోరిక ఎక్కడి నుండి పుడుతోంది? నిజానికి జ్ఞానం విషయంలో జీవిత పరమార్థమంటే పుస్తకాల్లో రాసి ఉన్నదంతా పోగు చేయడం కాదు. ఆత్మజ్ఞానం, సెల్ఫ్ నాలెడ్జ్. మీరు ఏదైనా తెలుసుకోవాలనుకున్నా ముందు మిమ్మల్ని మీరు తెలుసుకోవడం నుండే అది మొదలవ్వాలి. అసలు ఆ పుస్తకాన్ని చేతిలోకి తీసుకుంటున్నది ఎవరు? ఆ వ్యక్తి ఎవరో మీకు తెలియాలి.